అసలు తెలంగాణ రాజకీయాలకి అతనికి ఏమైనా సంబంధం ఉందా?
తీన్మార్ అనే ప్రోగ్రాంలో యాంకర్గా వర్క్ చేసిన స్క్రీన్ నేమ్ మల్లన్న. ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్కి కాల్ చేయడం, రుబాబుగా మాట్లాడడం, అతను సైకలాజికల్గా ఒకటి ఫిక్స్ అయిపోయి ఉంటాడు. రాజకీయంలో ఉన్నంత డబ్బు ఇంకెక్కడా లేదు.
కల్వకుంట్ల కవిత గారిని ఏదో మాట అన్నారని చెప్పేసి వెళ్ళి కొట్టారు.
రాజకీయ నాయకుడు అయిపోతే అతని సిగ్నేచర్ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒక ఫేమ్ అండ్ నేమ్ ఉన్న వ్యక్తి గురించి మాట్లాడకుండా ఇతని ఎగ్జిస్టెన్స్ జీరో అండి.
మిగతా అప్పర్ క్యాస్ట్ని తిట్టినవి కూడా ఉన్నాయి, మనం చాలా దగ్గర చూసాం. అంటే
అది అంటే అంత పెద్ద డయాస్ మీద మీరు ఎడ్లందరూ వచ్చి మాది ఈయనేంటి 1,66,00,000 మందికి బ్రాండ్ అంబాసిడర్ ఎవడిచ్చాడు? నువ్వు నీ జీవనోపాధి కోసం నువ్వు ఒక ఛానల్లో వర్క్ చేసిన యాంకర్వే కదా.
సార్ వెంకట్ గారు, సార్ ఈ మధ్య తెలంగాణ పాలిటిక్స్లో ప్రతి దాంట్లో తనను తను సెన్సేషన్ క్రియేట్ చేసుకుంటున్న వ్యక్తి మిస్టర్ చింతపండు నవీన్ కుమార్ అలియాస్ మల్లన్న.
చెప్పండి. ఎస్,
అసలు ఏంటి సార్ తెలంగాణ పాలిటిక్స్లో ఈ డిస్టర్బెన్స్ ఏంటి? అసలు అతను పుట్టు పూర్వోత్తరాలు ఏంటి? అసలు తెలంగాణ రాజకీయాలకి అతనికి ఏమైనా సంబంధం ఉందా? ఏం ప్రతి దీంట్లో ఆయన ఓవర్గా సెన్సేషన్ క్రియేట్ చేసుకోవటానికి కారణం ఏంటి? మీ తాలూకా ఇది చెప్పండి, అనలైజేషన్.
చింతపండు నవీన్ కుమార్ అలియాస్ తీన్మార్ అనే ప్రోగ్రాంలో యాంకర్గా వర్క్ చేసిన స్క్రీన్ నేమ్ మల్లన్న. ఆయన కాలక్రమేణా తీన్మార్ మల్లన్నగా పబ్లిక్లో నోటెడ్ అయ్యాడు. ఒకరు మీకు ప్రాముఖ్యత ఇవ్వకపోతే ఆ ప్రాముఖ్యతను మీరు కల్పించుకోవాలి. ఆ ఫిలాసఫీని ఆయన బాగా ఫాలో అవుతాడు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసిన వ్యక్తి తర్వాత ఎంబీఏ చదివి తర్వాత న్యూస్ ఛానల్స్లో యాంకర్గా వర్క్ చేసి అక్కడి నుంచి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్కి కాల్ చేయడం, రుబాబుగా మాట్లాడడం, గవర్నమెంట్ ఆఫీసర్స్తో మాట్లాడే పద్ధతి కూడా కొంతమందితో వ్యంగ్యంగా, కొంతమందిని అవమానపరిచేలాగా, కొంతమంది మీద అధికారం చలాయిస్తున్నట్టు ఆయన బిహేవియర్. ఈ తెలంగాణ పాలిటిక్స్లో ఏంటి న్యూసెన్స్ అంటే అతను సైకలాజికల్గా ఒకటి ఫిక్స్ అయిపోయి ఉంటాడు. రాజకీయంలో ఉన్నంత డబ్బు ఇంకెక్కడా లేదు. పాయింట్ వన్. అంటే నేను ఇంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడడం చాలా మందికి నచ్చకపోవచ్చు, కానీ it's a fact.
అవును
రాజకీయంలో ఉన్నంత డబ్బు ఎక్కడా లేదు, రాజకీయంలో ఉన్నంత ఫేమ్ ఎక్కడా లేదు. రాజకీయ నాయకుడు అయిపోతే అతని సిగ్నేచర్ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ మరి అతను ఆ పొలిటికల్ సైన్స్ అనే దాంట్లో నేర్చుకున్నాడో ఏంటో తెలియదు కానీ అతను దానికి ఎడిక్ట్ అయిపోయాడు ఒక రకంగా. ఎవరిని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడో తెలియదు కానీ పదవి పదవి పదవి. 2015లో కంటెస్ట్ చేశాడు ఎమ్మెల్సీగా, పోయాడు.
అవును
2019లో ఎమ్మెల్యేగా, అప్పుడు పదవి కోసం కంటెస్ట్ చేశాడు, పోయాడు. రైట్?
అవును
ఇలా కాదు, జైలుకి వెళ్ళి వస్తే అంటే ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా, జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ ఈ మధ్య బాగా సీఎంలు అయిపోతున్నారు, ఎంపీలు అయిపోతున్నారు.
అవును సీఎంలు అయిపోతారు.
అంటే వాళ్ళ రాజకీయ జర్నీ మొత్తం మారిపోతుంది. I think in 2021 ఆయన జైలుకి వెళ్ళి వచ్చారు ఒకసారి, ఇప్పుడు ఎమ్మెల్సీగా గెలిచారు. ఓకే, ఇతను బేసిక్ గా ఒక ఫేమ్ అండ్ నేమ్ ఉన్న వ్యక్తి గురించి మాట్లాడకుండా ఇతని ఎగ్జిస్టెన్స్ జీరో అండి.
ఓకే.
అంటే ఒక కేసీఆర్ గారి కుటుంబాన్ని కానీ, తెలంగాణ స్టేట్ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి గురించి కానీ, పదవిలో ఉన్న వ్యక్తి గురించి ఈయన మాట్లాడకపోతే ఈ జీరో, లిటరల్ గా జీరో. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది ఫ్యాక్ట్. వాళ్ళ గురించి మాట్లాడాలి. అదే అలాగా మీలాగా నాలాగా కామన్ మ్యాన్ లా మాట్లాడితే ప్రయారిటీ ఉండదు కదా, యూట్యూబ్ లో వ్యూస్ పెరగవు, ఒక స్పాట్ లైట్ అతని పైన పడదు కాదు సార్.
అవును
ఇప్పుడు అతను is a member of legislative council, right?
అవును ఎమ్మెల్సీ ప్రెసిడెంట్.
చాలా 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 ఉన్నతమైన స్థాయి అది.
అవును
అంటే ఎవరన్నా ఆ వ్యక్తిని చూస్తే, ఆ పదవిని చూస్తే రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి, అంత పవిత్రమైన పదవి అది కదా.
అవును.
ఆయన ఏంటి, ఆయన భాషజాలం ఏంటి, ఆయన మాట్లాడే పద్ధతి ఏంటి?
అసలు అదే అర్థం కావట్లేదు. ఉపయోగించే భాష అసలు ఆమోదయోగ్యమైనది అయితే కాదు.
కాదు.
పైగా బీసీఎల్ పార్టీ పెడతానని చెప్పేసి ఒక స్టేట్మెంట్ బాగుంది. అసలు బీసీఎల్ పార్టీ పెడుతున్నాం, మిగతా అప్పర్ క్యాస్ట్ని తిట్టినవి కూడా ఉన్నాయి, అది మనం చాలా దగ్గర చూసాం. అంటే
అది అంటే అంత పెద్ద డయాస్ మీద మీరు ఎడ్లందరూ వచ్చి మాది ఒక ఎమ్మెల్సీ అనాల్సిన మాటేనా సార్ అది?
అవును, అసలు అదే నాకు ఆశ్చర్యకరంగా ఉంది.
అంటే పక్క స్టేట్ లో మంత్రులు బూతులు మాట్లాడుతున్నారు కదా అని చెప్పి చూసి నేర్చుకున్నాడు ఆయన, లేకపోతే ఏమన్నా ట్రైనింగ్కి వెళ్ళి వచ్చాడా?
నా బూతులు మాట్లాడే వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు అందరికీ తెలుసు, అది వేరు. బట్ ఏంటంటే భాష అయితే ఆమోదయోగ్యం కాదు.
కాదు.
కల్వకుంట్ల కవిత గారిని ఏదో మాట అన్నారని చెప్పేసి వెళ్ళి కొట్టారు, ఏదో కొట్టారు, ఏదో వచ్చింది కదా, ఆఫీస్ దాడి జరిగింది, మళ్ళా కొట్టారు అని.
తన ఆఫీస్ పైన దాడి జరిగింది. దానికి కూడా అతను బీసీల పైన జరిగిన దాడిని ఖండించాలి, బీసీల పైన ఇంత దాడి చేస్తారు కదా అని అంటారు కదా.
అవును
మరి ఒక బీసీలకు సంబంధించిన గౌరవాన్ని దిగజార్చేలాగా నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? సంస్కారంగా కదా నువ్వు మాట్లాడాలి.
అవును అవును
నువ్వు ఎమ్మెల్సీ కదా, యూనివర్సిటీలో చదువుకున్నావు కదా, so prestigious university Osmania university, అపర మేధావులకి జన్మనిచ్చిన స్థలం అది.
yes, అవును.
విద్యావేత్తలుగా, శాస్త్రవేత్తలుగా,
మహామహులు మహానుభావులు వచ్చారు అక్కడి నుంచి.
చరిత్రకారులు, చరిత్ర సృష్టించిన వాళ్ళు వచ్చిన ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న నువ్వు అదే బీసీలకు సంబంధించిన ఆత్మగౌరవాన్ని, లేదంటే బీసీలకు సంబంధించిన ఖ్యాతిని, వాళ్ళకుండే సొసైటీలో ఉన్న రెస్పెక్ట్ని దిగజార్చేలాగా నీ పదజాలం ఉంటుంది.
అవును అవును
మాట్లాడితే నువ్వు ప్రతి మాట గొడవకి దారి తీసేలాగా మాట్లాడుతున్నావు. నువ్వు రెచ్చగొట్టచ్చు, ఎదుటి వ్యక్తిలో సహనం కోల్పోయి అతను నిన్ను వచ్చి ఏమన్నా కొడితే అది మళ్ళీ తప్పు.
అవును
నీకు అండర్ కరెంట్ గా కూడా నీకు అదే కావాలి. నీకు లైఫ్ అంతా ఏంటంటే కాంట్రవర్సీలు, రెచ్చగొట్టాలి. ఒకళ్ళంటే వాళ్ళ అభిమానులు వాళ్ళ ఫీలింగ్స్ ఖచ్చితంగా కనెక్ట్ అవుతాయండి. ఇప్పుడు కల్వకుంట్ల కవిత అనే ఆమె, ఆయన కేసీఆర్ గారి డాటర్, రైట్?
అవును అవును
ఆమె ఒక కేసుకి సంబంధించి being a women more than 150 days I think Delhi Tihar జైల్లో ఆమె గడిపి వచ్చారు. బీయింగ్ ఎ లాయర్ నాకు తెలుసు, ఒక వ్యక్తి గిల్ట్ ప్రూవ్ అవనంత వరకు అతను ఇన్నోసెంట్. నువ్వు నిన్న మొన్న యూట్యూబ్ లో నీ దాడి జరిగిన తర్వాత నువ్వు పెట్టింది ఏంటి? కవిత గారు ఏమన్నారు? నేను నిప్పురవ్వ నాతో పెట్టుకోకన్నారు.
అవును.
నువ్వు నిప్పురవ్వవా లేదంటే అదేమన్నాడు ఆయన, లిక్కర్ తవ్వవా అని అడిగాడు. అరే బాబు, నువ్వు ఒక ఇంట్లో ఒక ఆడ మనిషి గురించి అంత దిగజారుడుతనంగా నువ్వు మాట్లాడితే ఇవే మాటలు రేపు పొద్దున్న నీ ఇంటి వరకు కూడా వస్తాయి.
వస్తే రెండోది, ఆ మాటలు నాకు తెలిసినంత వరకు బీసీ సమాజం కూడా ఆమోదించదు.
Sir, as per statistics కోటి, if I'm not wrong, 1,66,00,000 మంది బీసీలు ఉన్నారు sir Telangana state.
64 లక్షలు.
64 something, okay. 35 lakhs Muslims ఉన్నారు. ప్రస్తుతానికి నేను ముస్లిమ్స్ అనే కమ్యూనిటీని దీంట్లో కలపను, I mean ఆ రిలీజియన్ కలపను, because community religion నేను కలపను. ఓన్లీ హిందూస్ వరకు చూసుకున్నా ఈయనేంటి 1,66,00,000 మందికి బ్రాండ్ అంబాసిడర్ ఎవడిచ్చాడు?
ఇలా మాట్లాడితే ఎవరు వస్తారు
నువ్వు అనుకుంటా సరిపోద్దా? మా బీసీలు కోవిడ్ లో ఏమైపోయావయ్యా నువ్వు? నిన్న మొన్నటి వరకు నువ్వు నీ జీవనోపాధి కోసం నువ్వు ఒక ఛానల్లో వర్క్ చేసిన యాంకర్వే కదా, సడన్ గా ఎక్కడి నుంచి వచ్చింది బీసీ వాదం?
అంటే ఇలా కమ్యూనిటీలు రెచ్చగొట్టి ముందుకు వద్దామని ఆలోచన ఏంటి కవిత గారి మీద? అంటే బీసీల గురించి నాకు ఇంకో డౌట్,
అతను అదే అంటున్నాడు, మా బీసీలపై దాడి అంటే 1,66,00,000 మంది నీకు చెప్పారా? నువ్వు నా లీడర్ అని చెప్పారా?
బీసీలకి 42% రిజర్వేషన్ వస్తే కవిత గారు సంబరాలు చేసుకున్నారు.
ఎస్
దానికి బీసీలకి రిజర్వేషన్ వస్తే సంబరాలు చేసుకునే అర్హత లేదని చెప్పేసి ఈయన అన్నాడు. ఆవిడ సీనియర్ పొలిటీషియన్, ఆవిడనే అనేటప్పుడు నిన్న కాక మొన్న వచ్చిన ఈయన జూనియర్ పొలిటీషియన్, ఈయనకి అర్హత ఉందా అడగటానికి?
ఎస్ ఏదర్ ఆమె బీసీ అవునా కాదా తీసి పక్కన పెడితే, వాళ్ళు తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు తండ్రి, కూతురు, కొడుకు, మేనల్లుడు ఆ పెద్ద ఆయన ఇచ్చిన పిలుపు మీద ప్రతి ఒక్కరు తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారు. ఆయన తెలంగాణను సాధించింది ఓన్లీ బీసీల కోసమే కాదు, ఓన్లీ ఓసీల కోసం కాదు, ఓన్లీ క్రిస్టియన్ కోసం కాదు, ఎస్సీ కోసం కాదు, ఎస్టీ కోసం కాదు, ముస్లిం కోసం కాదు, రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది జనాభా కోసం ఫైట్ చేశారు. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన ఆమెకి బీసీల గురించి మాట్లాడే రైట్ లేదన్నాడు అంటే ఈ వ్యక్తికి బ్రెయిన్ లో zero knowledge, zero common sense, zero civic sense. అరే బాబు, ఇప్పుడు ఓన్లీ బీసీ అయితేనే బీసీ గురించి మాట్లాడాలా? అంటే బీసీ ముఖ్యమంత్రి పథకాలు ఇస్తేనే మిగతా బీసీలు అందరూ ఆ పథకాలు తీసుకుంటున్నారా?
అసలు ఇలా సమాజాన్ని విడగొట్టడం ఎంతవరకు కరెక్ట్ మల్లన్న? నాకు ఏదో ఒకటి
కాదు సార్, ఇప్పుడు ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి మరి నీ ఫిలాసఫీ ప్రకారం, నీ పాలసీ ప్రకారం, నీ మైండ్ సెట్ ప్రకారం మాట్లాడే అర్హత లేదన్నప్పుడు నాన్ బీసీ ముఖ్యమంత్రి ఇచ్చే పథకాలు బీసీ వాళ్ళు తీసుకోకూడదుగా.
కాదు,
రేపు నుంచి పిలిపిస్తావా నా బీసీ సోదరులందరూ నాన్ బీసీ సీఎం వచ్చే పథకాలు తీసుకోకండి అని, నాన్ బీసీ సీఎం ఇస్తున్న రేషన్ తీసుకోవద్దని?
రైట్స్ లేవు అసలు.
ఇతను సొసైటీని చాలా రాంగ్ ట్రాక్ లో నడిపిస్తున్నాడు అండి. నడిపించట్లేదు అంటే బీసీ సోదరులందరూ అంత పిచ్చోళ్ళేం కాదు. I also belong to BC. 2025లో కూడా నేను నా చదువుతో, నా కష్టంతో ఒక స్థాయికి వచ్చిన తర్వాత కూడా నా కులాన్ని ఇంకా బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటున్నారు అంటే అది నాకు చిన్నతనంగానే ఫీల్ అవుతాను. ఓకే, ఆ సబ్జెక్ట్ పక్కన పెడదాం. కానీ ఒక నాన్ బీసీ ముఖ్యమంత్రి పథకాలు ఇచ్చినప్పుడు అవి కూడా తీసుకొద్దని చెప్పమని అనుకోండి. బీసీలకి మంచి జరిగింది, ఆమె సంతోషాన్ని పంచుకుంది, నువ్వు దానికి కూడా రాజకీయ రంగులు ఉంటే ఎట్లా? అంటే అతను ఏమంటున్నాడు, వచ్చిన తర్వాత మా వాళ్ళు వచ్చింది అని చెప్పి ఇప్పుడు బీసీలు రంగు పొలుకుంటున్నావా అంటున్నాడు.
అవునా?
ఉద్యమం పుట్టినప్పుడు నువ్వెక్కడా? ఉద్యమంలో కొన్ని వందల మంది చనిపోయినప్పుడు నువ్వెక్కడా? ఎక్కడ నువ్వు? ఆ ఉద్యమంలో చనిపోయిన వాళ్ళు బీసీలు లేరా? వాళ్ళ ఇంటికి వెళ్ళావా ఏ రోజన్నా? ఏ ఛానల్లో 10,000 జాబ్ దొరుకుద్దా? ఏ ఛానల్లో అక్కడికన్నా ఎక్కువ 25,000 జాబ్ దొరుకుద్దా? దీంట్లో సరిపోయింది కదా నీ జీవితం. ఇప్పుడు బీసీ వాదం గుర్తొచ్చింది అంటే 1,66,00,000 మంది బీసీలకి ఇతను రిప్రజెంటేటివ్. బీసీల కోసం ఫైట్ చేస్తున్నాను అన్నంత వరకు బాగానే ఉంది సార్, తప్పు లేదు. ఒకళ్ళ హక్కుల కోసం ఇంకో వ్యక్తి ముందుకు వచ్చి 10 మంది కోసం పోరాటం చేస్తున్నానంటే యాక్సెప్టబుల్. అది నేను డెమోక్రటిక్ కంట్రీ, ఎవరన్నా ఏదైనా చేసుకోవచ్చు పక్క వాళ్ళని హాని చేయనంత వరకు.
అవును అవును.
ఆమె సంతోషం వ్యక్తం చేసింది, అప్పుడే నీకు ఇన్సెక్యూరిటీ. ఆమె ఇచ్చిన స్టేట్మెంట్కి మళ్ళీ బీసీలు ఎంతమంది ఎఫెక్ట్ అయిపోయి ఆమెకు సపోర్ట్ వెళ్ళిపోతారని నీకు ఇన్సెక్యూరిటీ స్టార్ట్ అయిపోయింది ఒక స్టేట్మెంట్కి. నోటికి టంగ్కి లిమిట్ ఉండక్కర్లేదా
గౌరవమైన భాష వాడాలి, పైగా ఆడపిల్లలు.
sir? Is MLC sir, MLC, member of legislative council. రోడ్ల మీద పల్లి బఠానీ అమ్ముకునే వ్యక్తి కాదు. అతను కూడా చాలా గౌరవప్రదంగా మాట్లాడతాడు ఆడవాళ్ళ గురించి మాట్లాడితే. ఏమనంటే మా తెలంగాణ యాస ఎలాగంటాడు, one of the most beautiful accent is Telangana accent. ఇదే మాట్లాడే తీరు.
ఇదే సార్ మాట్లాడేది. నువ్వు లేడీస్ గురించి మాట్లాడు, జెంట్స్ గురించి మాట్లాడు, ఎవరి గురించి అన్నా మాట్లాడు. స్టేజ్ ఎక్కి మాట్లాడే సంస్కారం లేదు. ఏం మాట్లాడుతున్నాడో తెలియదు ఆయనకి, ఎట్లా మాట్లాడతాడో తెలియదు. ఇప్పుడు సార్ ఎవరు అతనికి రా మేము బీసీలో చచ్చిపోతాం రా, నువ్వు విష్ణుమూర్తిలా రా, వచ్చి మమ్మల్ని బతికించని ఎవరు ఆయన కాడు పట్టుకుని బ్రతిమాలట్లా. ఒక పొలిటికల్ సర్వైవల్ కావాలి సార్, ఎగ్జిస్టెన్స్ కావాలి, ఐడెంటిటీ కావాలి.
సార్ అసలు ఇతను ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ ద్వారా కదా గెలిచింది.
అవును
ఇటువంటి ప్రవర్తనతోనే కదా ఆయన బయటకు నెట్టేసింది.
అదే కదా సరే.
నీకు జన్మనిచ్చిన పార్టీయే నిన్ను గెంటేసిందంటే అసలు నువ్వు దేనికి అర్హుడివి?
అతనికి ఒకసారి ఒకటి సార్, చింతపండు నవీన్ కుమార్ అనే వ్యక్తికి ఏం స్టాండర్డ్ ఉందని పిలిచి సపోర్ట్ ఇచ్చి గెలిపించిన పార్టీలో ఉన్న వాళ్ళని తిట్టావు. అంటే తల్లి లాంటి పార్టీ తోసేసింది బయటికి లిటరల్ గా. నీ ఇంట్లో వచ్చి నిన్ను గెంటేశారు, నీ ఆఫీస్ మీదకి ఆడవాళ్ళు వచ్చి కొట్టారు. అదే ఏమన్నా కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నవాడైతే ఎమ్మెల్సీకి రిజైన్ చేసేస్తారు వెంటనే. గ్రాడ్యుయేట్స్ ఏం చూసి నేర్చుకోవాలి ఇతన్ని? ఇట్లా రుబాబుగా మాట్లాడాలా, 10 మంది మీద ఎక్కాలా మేము, నాకు ఐడెంటిటీ కావాలంటే పక్కన తిడితేనే నాకు ఐడెంటిటీ వస్తుందా? కష్టపడి ఫేమ్ నేమ్ సంపాదించుకున్న వాళ్ళ మీద మనం రాడీసి కొడితేనే మనల్ని ఐడెంటిఫై చేస్తుందా సొసైటీ, మీడియా ఐడెంటిఫై చేస్తుందా అని ఇవన్నీ నేర్చుకోవాలా?
అది కరెక్ట్ కాదు.
ఏం ఉపయోగం సార్ అసలు? ప్రతి దానికి కాంట్రవర్సీ. ఒక ఎమ్మెల్సీ వాడాల్సిన పదజాలం అతనికి లేదు. మా బీసీ సోదరులు, మా బీసీ సోదరులు, yes you are right to fight for a BC, ఎవ్వరూ దాన్ని కాదనరు. బట్ లిమిట్లో చేసే పోరాటం ఒకళ్ళు చేసినా 100 మంది చేసినా అది క్రమశిక్షణాబద్ధంగా ఉండాలి. అది ఇదే లాస్ట్కి జీరోగా మిగిలిపోతాడు, జీరోగా మిగిలిపోతాడు
సంస్కారమైన భాష వాడకపోతే ఖచ్చితంగా.
సార్. బీసీస్లో చాలా మందికి వాక్శుద్ధి చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఒక వ్యక్తికి ఇచ్చే మర్యాద కానీ, ఇంటికి వస్తే రిసీవ్ చేసిన పద్ధతి కానీ, అపరిచితులైనా సరే ఎదురుపడి సార్ అంటే హెల్ప్ చేసే గుణం కానీ, because I'm a BC, I know మా వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, మా రిసీవింగ్ ఎలా ఉంటుంది, మా మాట తీరు ఎలా ఉంటుంది అని. కొన్ని వేల మంది ఉన్న స్టేజ్ మీద ఎక్కి ఏం మాట్లాడతావు నువ్వు? ఐడెంటిటీ కోసం, ఒక ఫేమ్ కోసం, ఒక స్పాట్ లైట్ లోకి రావడం కోసం అప్పుడు పెద్ద హీరోలాగా నోటుకు వచ్చిన మాట అంటే అది మనం మగాళ్ళగా మనం కూడా అనలేము. అది మీరు ఎడ్లందరూ వచ్చి మాది రెండు కులాల మధ్యలో, రెండు కమ్యూనిటీ మధ్యలో ఖచ్చితంగా చిచ్చు పెట్టడానికి అది.
అసలు తెలంగాణలో కుల జాడ్యం అనేది మ్యాక్సిమం లేదు.
ఒకటి చెప్తున్నాను సార్, అతను బీసీ వాదం అంటున్నాడు కదా, బీసీ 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 అని డప్పు కొడుకుని తిరుగుతున్నాడు మా బీసీ సోదరులను. మరి బీసీని రిప్రజెంట్ చేసే పద్ధతి ఇదేనా? మా బీసీస్, నేను చెప్తున్నా, being me as a BC, మా బీసీస్ పక్క క్యాస్ట్ కి పక్క కమ్యూనిటీకి చాలా రెస్పెక్ట్ ఇస్తాం. ఇట్లాగా మీరు ఎడ్లందరూ వచ్చి ఇది చేయండి, మీరు ఎడ్లందరూ వచ్చి అది చేయండి, ఈ నోటి దురద ఇది మాకు ఎప్పుడూ లేదు. Properly educated, well cultured any BC person doesn't have this kind of ill mindness. అది మానసిక రుగ్మతి అనొచ్చు ఒక రకంగా. చింతపండు నవీన్ కుమార్ అనే వ్యక్తి ఒక్క సార్, దేవుడు కష్టపడితే కొంతమందికి కొన్ని బ్యూటిఫుల్ ఆపర్చునిటీస్ ఇస్తాడు. అతను బీసీ, అతనికి ఒక అధికారం వచ్చింది. అధికారం అంటే పబ్లిక్ ని రిప్రజెంట్ చేసే అవకాశం వచ్చింది. ఎంత గౌరవప్రదంగా ఉండాలి బిహేవియర్, మాట తీరు. నా నోట్లోంచి ఏది వస్తుందో నా అనుచరుడు కూడా అదే చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతాడు, రైట్? నాతో తిరిగే 10 మంది అదే నేర్చుకుంటారు, వాళ్ళతో తిరిగి ఇంకొక 10 మంది అదే నేర్చుకుంటారు, నా ఇంట్లో నా పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. ఇటువంటి బిహేవియర్ ఉన్న వ్యక్తులు ఉద్యమాలు చేసుకోవచ్చు, ఒక కాజ్ గురించి ఫైట్ చేయొచ్చు. కానీ 1,66,00,000 మంది బీసీలకి ఇతనే ఏదో విష్ణుమూర్తిలాగా దిగొచ్చి మా అందరి మీద, అందరు బీసీస్ మీద ఏదో పేటెంట్ రైట్ తీసుకున్నట్టు మాట్లాడడం అయితే పిచ్చుతారు. దీనికి ఏదో ఎక్కడో చోట ఫుల్ స్టాప్ అయిపోతుంది.
సార్, తెలంగాణలో బీసీ రాజకీయ పార్టీ రాబోతుందని చింతపండు నవీన్ కుమార్ గారు అన్నారు.
ఎస్,
దీని అంతరార్థం ఏంటి? సో ఆ పార్టీ తాలూకా ఇంపాక్ట్ తెలంగాణలో ఎంతవరకు ఉంటుంది?
బీసీ రాజకీయ పార్టీ అంటే అతను స్పెసిఫిక్ గా చెప్పేది ఏంటి? ఓన్లీ బీసీకి సంబంధించిన రాజకీయ పార్టీ అని, అంతే కదా, రైట్? అంటే అతనికి నాన్ బీసీ ఓట్లు అవసరం లేదా? ఆయన ఏం స్టేట్మెంట్ ఇస్తున్నాడు సొసైటీకి? ఓన్లీ బీసీసే మా బీసీ రాజకీయ పార్టీకి ఓట్లు వేయండి అనా? నాన్ బీసీసీ ఇంటికి వెళ్ళి ప్లకార్డ్స్ పట్టుకుని క్యాంపెయినింగ్ చేయడా ఆయన? నాన్ బీసీ ఇంటికి వెళ్ళి పాంప్లెట్స్ పంచడా? నాన్ బీసీ ఏరియాస్ లో ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేయడా? మరి ఏంటి స్టేట్మెంట్స్ ఏంటి? బీసీ రాజకీయ పార్టీ అంటే లిటరల్ గా ఇప్పుడు అంటే ఇప్పుడు ఇన్స్టెంట్ గా కావాల్సిన ఐడెంటిటీకి నేను బీసీని కాబట్టి నేను రాజకీయ పార్టీ పెడుతున్నాను, ప్రస్తుతాన్ని నన్ను బ్రతికించండి మహాప్రభు, నన్ను నిలబెట్టండి మహాప్రభు అని బీసీని అట్రాక్ట్ చేయటం ఇది. వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు బీసీస్, రైట్? మన బీసీ వ్యక్తి రాజకీయ పార్టీ మన బీసీల కోసం పెట్టాడు కదా అని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కొంత సపోర్ట్ ఇనిషియల్ గా లభిస్తుంది, రైట్? బట్ ఏ రాజ్యాధికారం అన్నా సరే ఓన్లీ ఒకే కులంతో ఒకే కమ్యూనిటీతో సాధ్యమా సార్?
ఇంపాసిబుల్, నడవదట.
కదా. మరి ఓన్లీ బీసీ రాజకీయ పార్టీ అంటే ఎంతవరకు న్యాయం అది? అక్కడ ఆయనే విడగొట్టేస్తున్నాడు.
సమాజానికి అది కరెక్ట్ కాదు.
కలిసిమెలిసి ఉన్న బీసీల్ని, ఓసీల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని, మైనారిటీస్ని ఇతనే విడగొట్టేస్తున్నాడు ఇండైరెక్ట్ గా. అంటే ఇప్పుడు టెంపరీగా నాకు సపోర్ట్ కావాలి కాబట్టి ఫస్ట్ నా బీసీలను దగ్గరికి తీసుకుందాం. ఈ జర్నీలో, ఈ ట్రయల్ ప్రాసెస్ లో తెలియకుండా నా ఎస్సీ బ్రదర్స్ ని, నా ఎస్సీ సిస్టర్స్ ని మా బీసీలకి దగ్గర కాకుండా అతను స్ప్లిట్ చేసేసుకుంటే వెళ్ళిపోతున్నాడు అతని తాత్కాలిక లాభం కోసం. కామన్ మ్యాన్ ఎట్లా అర్థం చేసుకుంటాడు సార్? రేపు పొద్దున బీసీ రాజకీయ పార్టీ అని ప్రమోషన్ స్టార్ట్ అవుతాయి టీవీలో. ఒక నాన్ బీసీ వ్యక్తి చూస్తే ఓటు వేస్తాడా కదా?
కరెక్టే కదా.
రాజ్యాధికారం బీసీలకు రావట్లేదు అని బీసీల కోసం నువ్వు రాజకీయ పార్టీ పెడితే బీసీ నాయకుడు అయిన తర్వాత మిగతా వాళ్ళందరికీ న్యాయం చేస్తామని ఏంటి గ్యారంటీ? పార్టీ పెట్టే విషయంలోనే ఓన్లీ బీసీస్ అని అంత స్వార్థం చూపించి బీసీల కోసమే పార్టీ పెడతానంటున్నావు కదా, మరి నీ చేతికి రాజ్యాధికారం వచ్చేసిన తర్వాత ఎస్సీ ఎస్టీలకు ఏం న్యాయం చేస్తావు? నమ్మకం ఎక్కడి నుంచి వస్తుంది? నేను మిగతా వాళ్ళు లీడర్గా ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు ఇటువంటి బిహేవియర్ ఉంటే?
ఇంకో క్వశ్చన్ అండి, పార్టీ పెడుతున్నాను అంటున్నారు, ఆషామాషి కాదు ఒక పొలిటికల్ పార్టీ పెట్టి దాన్ని మెయింటైన్ చేయాలంటే దానికి ఫైనాన్షియల్ సపోర్టు ఎట్లా రావచ్చు, ఏ విధంగా వస్తుంది ఆయనకి?
చెప్పండి. బిజినెస్ మ్యాన్
బిజినెస్ మ్యాన్.
మీరు సినిమాలో చూసేది కరెక్ట్.
అవును.
పొలిటికల్ పీపుల్ గ్రోత్కి కానీ ఎగ్జిస్టెన్స్కి కానీ మేజర్ రోల్ బిజినెస్ మెన్. ఒకవేళ వీళ్ళు పదవిలోకి వస్తే వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళకి దొరుకుతాయి,
సో వీళ్ళ బెనిఫిట్ వీళ్ళ కోసం వీళ్ళు.
ఆబ్వియస్.
సో పర్టికులర్
సార్, ఈ రోజుల్లో 100కి 100% ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఒకటైతే నిజం సార్. ఓన్లీ నేను 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి నేను పబ్లిక్కి సేవ చేయడం కోసం నేను 50 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఎలక్షన్కి. ఎమ్మెల్యే జీతం ఎంత ఉంటుంది సార్? 1.5 లక్షలు, 2 లక్షలు, అవునా? పర్క్స్ అన్ని కలుపుకొని 2.5 లక్షలు పోని యావరేజ్గా సంవత్సరానికి 25 లక్షలు, 5 సంవత్సరాల టర్మ్లో 1,25 లక్షలు. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా దాచుకుంటే, అంటే నాకు 5 సంవత్సరాలు వచ్చే జీతం 1,25 లక్షల కోసం నేను ఒక ఎలక్షన్కి ఎమ్మెల్యే సీటుకి ఇన్ని కోట్లని, మళ్ళీ క్యాంపెయినింగ్కి ఇన్ని కోట్లని, దగ్గర దగ్గర 40 నుంచి 50 కోట్లు నేను ఖర్చు పెట్టి మళ్ళీ ప్రజాసేవలోకి నేను రాజకీయాల్లోకి వస్తున్నాను. ఏ జమానాలో డైలాగులు చెప్తారు సార్ పబ్లిక్కి?
సో పబ్లిక్ కూడా అలానే నమ్ముతున్నారు.
పథకాలు, ఫ్రీ పథకాలు. అందుకే కదా ఏ రాజకీయ పార్టీ అన్నా సరే మేనిఫెస్టో స్టార్ట్ చేయగానే ఫస్ట్ రాసేదే ఓం ప్రథమంగా పథకాలు. నేను పథకాలు రాయాలి, పథకాలు తీసుకునేవాడు 100% ఎలక్షన్ డేట్ ఎప్పుడు వస్తుందని చెప్పి వచ్చి ఓటేస్తాడు.
ఒకవేళ ఈయన బీసీ పార్టీ పెడితే ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఈ ఫైనాన్స్ సపోర్ట్ ఏ విధంగానే వస్తుందంటారు, లేకపోతే ఎక్కడి నుంచి రావచ్చు? నాకు తెలిసి ఆషామాషి కాదు అసలు పొలిటికల్ పార్టీ నడపాలంటే.
సార్ మామూలుగా అడుగుతాను ఫర్ నాలెడ్జ్, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
ఐదుగురు ఉన్నాం,
మంత్కి అయ్యే ఖర్చు
దగ్గర దగ్గర ఒక 20,000 వరకు అవుతుంది అడ్జస్ట్ అయితే.
అడ్జస్ట్ అంటే ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి భార్యని, బిడ్డని, పిల్లల్ని తనని తాను కలిపి పోషించుకోవడానికి నెల మొత్తం తినడానికి ఉండడానికి ఒక 20-25 థౌసండ్ అవుతుంది కదా.
అవును.
కొన్ని వేల మంది కార్యకర్తలను మేనేజ్ చేయడానికి, బూత్ లెవెల్ నుంచి కార్యకర్తలను మెయింటైన్ చేయడానికి ప్లకార్డ్స్ కావచ్చు, జెండాలు కావచ్చు, ఫ్లెక్సీలు కావచ్చు, రోడ్ షోలు కావచ్చు, క్యాంపెయినింగ్లు కావచ్చు, సోషల్ మీడియా అవ్వచ్చు, ఎన్ని కోట్లు కావాలి సార్? ఒక పొలిటికల్ పార్టీని ఒక సంవత్సరం మెయింటైన్ చేయాలంటే ఎన్ని కోట్లు కావాలి? అంటే ఇతన్ని నమ్మేసి ఎవరు కదా, నమ్మిన ఇన్వెస్టర్ ఒకడు ఉంటాడు. నా జేబులోంచి అయితే డబ్బులు తీసి పెట్టే స్తోమత అయితే నాకు ఉండదుగా. నేను నెలకి 2 కోట్లు 3 కోట్లు ఖర్చు పెట్టి నేను పార్టీని రన్ చేయాలంటే సంవత్సరానికి ఒక 30-40 కోట్లు కావాలి. ఇన్వెస్టర్స్, పొలిటికల్ ఇన్వెస్టర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు మార్కెట్లో.
సో వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు ప్రెసెంట్.
వాళ్ళే సపోర్ట్ చేయాలి. లేకపోతే ఆయనకి ఎమ్మెల్సీ పదవి మీద వచ్చే ఆ శాలరీతో రన్ అయిపోద్దా? సో ఈ పార్టీ పెట్టిన తర్వాత పార్టీ ఫండ్స్ వస్తాయి.
పెట్రోల్ డీజిల్కే రాదు అది.
అదే నేను పార్టీ పెట్టగానే పార్టీ ఫండ్స్ వస్తాయి. ఆ పొలిటికల్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేస్తారు వాళ్ళ పేరు మీద. వాళ్ళకి ఇంత అగ్రెసివ్గా మాట్లాడే వాళ్ళే కావాలి.
సో ఎజెండా పెద్దది అయితే.
Very big money game.
So బీసీల మీద ప్రేమ కాదు
ఉండుండొచ్చు, కానీ కొంతవరకే ఉంటుంది.
మేబీ, అంటే పూర్తిగా లేకపోతే కష్టం అయిపోతుంది కదా.
బీసీలోకి వెళ్ళాలన్నా, బీసీలు మనసు గెలుచుకోవాలన్నా బీసీల గురించి మాట్లాడితేనే కదా. కానీ ఆయనకు తెలియకుండా ఆ ఒక్క వ్యక్తి 1,66,00,000 మంది బీసీలకు చాలా డ్యామేజ్ చేస్తున్నాడు. బీసీ రాజకీయ పార్టీ అని చెప్పి ఆల్రెడీ డ్యామేజ్ అనేది స్టార్ట్ అయింది. ఇది కొంచెం తెలివితేటలు ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది, అంతే కదా.
ఖచ్చితంగా చాలా.
బీసీ రాజకీయ పార్టీ పెడితే ఓన్లీ బీసీల కోసం పెట్టిన రాజకీయ పార్టీ రేపు పొద్దున్న ఎస్సీ ఎస్టీ మైనారిటీ క్రిస్టియన్స్ కి, సిక్స్ కి, జైన్స్ కి న్యాయం చేస్తుంది, అసలు కనీసం హెల్ప్ అన్నా చేస్తుంది అని భరోసా ఎట్లా క్రియేట్ చేస్తారు మీరు పబ్లిక్ లో? పార్టీలోనే బీసీ వాళ్ళు కానీ పెట్టుకున్నప్పుడు, బీసీల కోసమే నువ్వు ఆ పార్టీ పెట్టినప్పుడు ఏ రకంగా మా బీసీల మీద brother and sister SC ST అంటే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ దగ్గర, పీపుల్ దగ్గర ఇంప్రెషన్ ఎట్లా క్రియేట్ చేస్తారు? వాళ్ళు ఎందుకు ఇస్తారు నీకు రాజ్యాధికారం?
ఒక వ్యక్తి వల్ల బీసీలకి మంచి జరగాలి కానీ నష్టం జరగకూడదు.
ఎస్.
భవిష్యత్తులో బీసీలకి మిగతా వాళ్ళకు కూడా మంచిగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.